ఏ రకమైన నైపుణ్యం ఉంది, అదే రకంగా ప్రజల్లో ఈ రోజు నారా లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో, అదే విధంగా ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చేస్తున్నారు. అదే రకంగా మా వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు పశు గణన కూడా చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే పశువులు ఎన్ని ఉన్నాయి, ఎవరు దీనికి ఓనర్లు, రాబోయే రోజుల్లో ఆ పశువులకు కూడా బీమా సౌకర్యం కల్పించి పశువుల ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ ఈ రోజు పశు గణన చేస్తున్న వెటర్నరీ డిపార్ట్మెంట్ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా గొప్ప కార్యక్రమం ఈ రోజు రాష్ట్రంలో. ఇది మనసున్నటువంటి నాయకుడిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఎందుకంటే గతంలో కూడా మీరు చూశారు, అసలు తాగడానికి నీళ్లు లేనప్పుడు, పశువులకు పచ్చగడ్డికి ఇబ్బంది అన్నప్పుడు ఆ రోజుల్లో కూడా బ్రహ్మాండంగా ఏదైతే ఆ యొక్క గ్రాస్ గాని, అదేవిధంగా ఫాడర్ గాని, అదేవిధంగా తాగడానికి నీళ్లకు ముఖ్యంగా పశువుల గురించి కూడా ఆలోచించి ఈ రోజు మన పశువులు పాడి, నేను అదే చెబుతున్నా, ముఖ్యమైన ఒక సంపద రైతుకు. చాలా మటుకు ఈ రోజు ఆవులు చూస్తుంటారు మీరు, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఎమ్మిగనూరులో తిరుగుతున్నాయి. అటువంటి దాన్ని అన్నింటి కూడా గణన చేసి ఎవరి ఆవులు ఎవరివి, ఆ ఆవులకు ఒక ఓనర్షిప్ ఇచ్చి అదే రకంగా వాటి ఆరోగ్యాలతో పాటు బీమాను కూడా కల్పించే కార్యక్రమం ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని ప్రత్యేకంగా ఈ రోజు ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారికి దీని మీద వెటర్నరీ డిపార్ట్మెంట్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి పశువు గణాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ప్రతి ఒక్క పశువుని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆవులు కావచ్చు, గోవులు కావచ్చు, ఎనుములు కావచ్చు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఏ ఒక్క రైతుకు సంబంధించినటువంటి ఆ యొక్క పాడిని, పరిశ్రమని ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మన ప్రభుత్వంలో బీమా సౌకర్యాన్ని కూడా కల్పించి ముందుకు తీసుకుపోతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.